జగన్కి ప్రతిపక్ష హోదా విషయంలో తమపై తప్పుడు ప్రచారం జరుగుతోందని మండిపడ్డారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. హోదా విషయంలో కోర్టుని ఆశ్రయించిన జగన్ అక్కడేమీ తేలకముందే అసత్యాలు ప్రచారం చేయడం ఏంటి అంటూ ప్రశ్నించారు. దీనిపై ఇవాళ సభ ప్రారంభంలోనే కీలక రూలింగ్ ఇచ్చారు. ఆ రూలింగ్కి ముందు ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
సభలో మొత్తం సభ్యుల్లో పది పదింట ఒక వంతు సంఖ్యాబలం తప్పక కలిగి ఉండాలి. ఈ చరిత్రాత్మక డైరెక్షన్ను పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభతో సహా అన్ని రాష్ట్రాలు చట్టసభల్లోని పాటిస్తున్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ కూడా ఇలాంటి డైరెక్షను నెంబర్ యాభై ఆరు జారీ చేశారు. ఈ డైరెక్షన్కు మూలం మూల మూలాలు రాజ్యాంగం చూస్తే వంద మూడు నూట ఎనభై తొమ్మిది మూడు అధికారంలో ఉన్నాయి అధికారంలో ఉన్నాయి. చట్టసభల నిర్వహణ కనీసం పది పది ఎంత ఒక వంతు సభ్యులు హాజరును వారంగా ఈ ఈ అధికారంలో నిర్దేశించారు. ఆంధ్రప్రదేశ్ వేతనాల పింఛన్ చెల్లింపు అనర్హుల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడు ప్రకారంగా విచక్షణ అధికారాలు వినియోగించే సందర్భంలో స్పీకర్కు మార్గం చూపేది ఈ డైరెక్షనే. ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఏడు మధ్యకాలంలో ఐదవ శాసనసభను, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యకాలంలో పదవ శాసనసభను ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీకి ఎన్నికల్లో కనీసం పది శాతం సీట్లు రాలేదు. కనుక ఎవరికీ ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు. అలాగే ఐదు ఏడు ఎనిమిది పదహారు పదిహేడవ లోక్సభలలోనూ పది శాతం పది శాతం సూత్రాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరూ గుర్తింపు పొందలే పొందలేకపోయారు. ఇటీవల పొరుగున తెలుగు పొరుగున ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఇరవై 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 ఒకటి ఇరవై పంతొమ్మిదిన ప్రతిపక్షంలో ఉండే అతిపెద్ద పార్టీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడిగా సభాపతి గుర్తింపు ఇచ్చారు. కానీ కొద్ది నెలల తర్వాత తొమ్మిది ఆరు ఇరవై పంతొమ్మిది తన సభ సభలో ఆ ప్రతిపక్ష ప్రతిపక్షానికి సంఖ్యాబలం పది శాతానికి కంటే తగ్గిందన్న నిర్ధారణకు రాగానే సభాపతి ప్రతిపక్ష నాయకుని ఇచ్చిన గుర్తింపును ఉపసంహరించుకున్నారు. అలాగే ఎనిమిదవ లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పది శాతం సంఖ్యాబలం లేకపోయినా పి ఉపేంద్ర గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా అవాస్తవం. మనం మాట్లాడుతున్నాం టీవీలో గుర్తు ఉపేంద్ర గారికి ఇచ్చారు కదా మీరని, అది వాస్తవం కాదు. నేను రికార్డ్ అంతా వెరిఫై చేయించాను, అది వాస్తవం కాదు. పి ఉపేంద్ర గారు ఆనాటి సభాపతి టీడీపీ గ్రూపు నాయకుడికి మాత్రమే నిర్ణయించారు.
దాన్ని ఇతను ఇష్టం వచ్చినట్టుగా అవాస్తవాలు మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఈ వాస్తవాలను సాంప్రదాయాలను దృష్టిలో ఉంచుకుంటే నూట డెబ్బై ఐదు మంది సభ్యులున్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులుంటే తప్ప ప్రతిపక్ష నాయకుడి హోదా రాదని అందరికీ అర్థమవుతుంది. ఈ నిబంధనలు సాంప్రదాయాలు ఉదా ఉదాహరణలు జగన్మోహన్ రెడ్డికి తెలియదని చాలామంది అనుకుంటున్నారు, కానీ తప్పు, తెలుసు తెలుసు. ఎందుకంటే ఇరవై పంతొమ్మిది జూన్ పదమూడవ తారీఖు పదమూడున ముఖ్యమంత్రి హోదాలో ఆయన అదే ఇదే సభలో ప్రసంగిస్తూ చెప్పిన మాటలు మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదు కానీ లాగేస్తే ఆయనకు పద్దెనిమిది మంది కూడా ఉండరేమో, ఈ హోదా పదిహేడు మంది ఉంటారు, అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు స్టేటస్ కూడా ఉండదని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ హౌస్లో మాట్లాడిన సంగతి మీ అందరికీ తెలుసు. అతనే చెప్పారు, ఒక నీకు హోదా పోయేదానికి అవకాశాలు ఉన్నాయి. మరి తెలియదనే మాట అది వాస్తవం కాదని చెప్పి మన అందరికీ అర్థమవుతుంది. ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు పొందాలంటే సభలో కనీసం పది శాతం సంఖ్యాబలం ఉండాలన్నది నిబంధన గురించి ఆయనకి స్పష్టంగా తెలుసునని సభాముఖంగా ఆయన చెప్పిన ప్రసంగం రుజువు చేస్తుంది. ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవడం మతిమరుపు తెచ్చుకోవడం మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన హోదాకు తగిన కాదని నా అభిప్రాయం. రాజ్యాంగం సభా నిబంధనల ప్రకారంగా స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన క్రిందకు వస్తుందని మీ అందరికీ తెలుసు. ఈ పాయింటే. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సాధించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలు అంటాను నేను. మా సైడ్ సంధి ప్రేలాపనలు అంటారండి. సంధి ప్రేలాపనలను పరిగణలోకి తీ క్షమించి ప్రేలాపనలుగా పరిగణించి క్షమిస్తున్నాను. సభాపతి హోదాలో క్షమిస్తున్నాను. ఈ ధోరణి ఇలాగే ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యుల సమిష్టి విజ్ఞతకు వదిలేస్తున్నాను. రాజ్యాంగం సభా నిబంధనల ప్రకారంగా స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన క్రిందకు వస్తుందని మీ అందరికీ తెలుసు. ఈ పాయింటే. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సాధించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలు అంటాను నేను. మా సైడ్ సంధి ప్రేలాపనలు అంటారండి. సంధి ప్రేలాపనలను పరిగణలోకి తీ క్షమించి ప్రేలాపనలుగా పరిగణించి క్షమిస్తున్నాను.
సభాపతి హోదాలో క్షమిస్తున్నాను. ఈ ధోరణి ఇలాగే ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యుల సమిష్టి విజ్ఞతకు వదిలేస్తున్నాను.
ప్రతిపక్ష హోదా కల్పించాలంటూ గతంలో వైఎస్ జగన్ తనకి లేఖ రాశారని చెప్పారు స్పీకర్. అయితే ఆ లేఖలో అన్ని బెదిరింపులు, ప్రేలాపనలు, అవాకులు చవాకులే ఉన్నాయన్నారు. తనకు లేఖ రాసిన తరువాత హైకోర్టును కూడా జగన్ ఆశ్రయించారని గుర్తు చేశారు. ఈ విషయంలో స్పీకర్కి హైకోర్టు సమన్లు ఇచ్చినట్లుగా ప్రచారం చేస్తున్నారని, ఇదెక్కడి పద్ధతి అంటూ మండిపడ్డారు. హైకోర్టు సమన్లు ఇచ్చినట్లుగా జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని స్పష్టం చేశారు స్పీకర్. పది శాతం సీట్లు రాకుండా గతంలో ఎవరికీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని గత చరిత్రని కూడా గుర్తు చేశారు స్పీకర్. కనీసం పద్దెనిమిది సీట్లు రాకుండా ప్రతిపక్ష హోదా రాదని ఇది జగన్ కి కూడా తెలుసు అంటున్నారు స్పీకర్. స్పీకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయటం సభా ఉల్లంఘన కిందకే వస్తుందని, అయితే తాను జగన్ను క్షమిస్తున్నానని అయ్యన్న చెప్పారు.
రాజ్యాంగం సభా నిబంధనల ప్రకారంగా స్పీకర్కు దురుద్దేశాలు ఆపాదించడం సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని మీ అందరికీ తెలుసు. ఈ పాయింటే. అయినప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు సాధించిన దుష్ప్రచారాన్ని సంధి ప్రేలాపనలు అంటాను నేను. మా సైడ్ సంధి ప్రేలాపనలు అంటారండి. సంధి ప్రేలాపనలను పరిగణలోకి తీ క్షమించి ప్రేలాపనలుగా పరిగణించి క్షమిస్తున్నాను. సభాపతి హోదాలో క్షమిస్తున్నాను. ఈ ధోరణి ఇలాగే ఈ ధోరణి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఈ సభలోని సభ్యుల సమిష్టి విజ్ఞతకు వదిలేస్తున్నాను.